ఇటీవల కాలంలో వివాహం జరిగిన 2 ఏళ్లలోపు సంతానం కలగడం లేదన్న భయాందోళన దంపతులు ఇద్దరిలోనూ మొదలవుతుందని కర్నూలు 49 కేంద్ర నిర్వాహకురాలు డాక్టర్ సుశ్రితారెడ్డి పేర్కొన్నారు. స్థానిక నంద్యాల రోడ్డులోని శ్రీ సాయి దుర్గా కాంప్లెక్స్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ భవన ప్రాంగణంలోని 49 సంతాన సాఫల్య కేంద్రం నందు అందమైన కుటుంబానికి అసలైన మార్గం 49 సరైన మార్గం అన్నారు. సంతానం కలగలేదన్న అంశంతో దంపతులు ఇద్దరు వైద్యులను సంప్రదించినప్పుడు పురుషుడు కణాల పరీక్ష, స్త్రీకి స్కానింగ్ ద్వారా తెలుసుకొని ప్రాథమిక నిర్ధారణకు వచ్చేందుకు ఆస్కారం ఉందన్నారు. దంపతులు ఇద్దరు కలిసే అంశంపై అవగాహన రాహిత్యమే మరొక కారణం. 49 ప్రత్యేకంగా అందిస్తున్న హామీలు: నైపుణ్యం కలిగిన వైద్య బృందం, అత్యాధునిక సాంకేతికత, పరిశోధన అభ్యాసాలతో కూడిన అత్యాధునిక ప్రయోగాలతో తాము సాటిలేని విజయవంతమైన రేటును కలిగి ఉందన్నారు. తాము నీతికి ప్రాధాన్యత, సంతానోత్పత్తికి ప్రయాణంలో సమగ్రత, నమ్మకం మరియు బాధ్యతాయుతమైన అభ్యాసాల ద్వారా మార్గనిర్దేశం చేయడం జరుగుతుందన్నారు. కౌన్సిలర్ బృందం సాయంతో తమ చికిత్సా విధానం సమయంలో సుఖంగా ఉండేలా తమ సంరక్షణ పద్ధతులు అందించడం జరుగుతుందన్నారు. సంతాన ఉత్పత్తి ప్రయాణంలో అడుగడుగునా భద్రత ప్రాధాన్యం, నిజాయితీతో కూడిన కమ్యూనికేషన్ విధానం నిర్వర్తిస్తుంది. తాము సేవలో నాణ్యతలో రాజీ పడకుండా అందరికీ అందుబాటు ధరలో సంతాన ఉత్పత్తి చికిత్సలు అందించడం మా ప్రత్యేకత. గామెట్లను ట్రేస్ చేసేందుకు రూపొందించిన ఆర్ఐ విట్నెస్ టెక్నాలజీగా మెట్లు మిస్ మ్యాచ్ అయ్యే అవకాశాన్ని తగ్గించుట 49 ప్రత్యేకత అని డాక్టర్ సుశ్రితారెడ్డి పేర్కొన్నారు.
49 ఫర్టిలిటీ సెంటర్ నుంచి మాట్లాడుతున్నాను. మామూలుగా ఏంటి అంటే ఈ మధ్య కాలంలో పెళ్ళైనాక సంవత్సరం 2 సంవత్సరాల లోపల పిల్లలు కావడం లేదు అని అంటే ఎక్కువ ఏంటి అంటే ఆడవాళ్ళలో మగవాళ్ళలో భయం అనేది ఎక్కువ ఉంటుంది. మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళలో భయం అనేది ఉంటుంది. అది ఎందుకు ఉంటుంది, పిల్లలు ఎందుకు పుట్టడం లేదు, అసలు ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది చాలా మంది ఇంకా అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖర్చు ఎక్కువ అవుతుందేమో అని భయంతో, లేకపోతే పిల్లలు పుడతారని అలానే ఉండడం వల్లనో ఉంటారు. కొంతమంది ఏంటి అని అంటే 3 నెలలు 4 నెలలు లేకపోతే 6 నెలల లోపల పిల్లలు పుట్టడం లేదు అని అంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి భర్తకి కణాల టెస్ట్ చేయించకుండా భార్యకి మాత్రమే స్కానింగ్ ఒకటి చేయించి స్కానింగ్ ద్వారానే తెలుసుకొని ఆ వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదు, మీరు ఏదో ఒక టాబ్లెట్ పెట్టేయండి మేడం అని అడుగుతూ ఉంటారు. కానీ యాక్చువల్గా ఏంటి అంటే భార్య భర్తలు ఇద్దరు హాస్పిటల్ని విజిట్ చేసి అక్కడ టెస్ట్లు ఇద్దరికి సమానంగా చేయించుకున్న తర్వాతనే మాకెందుకు పిల్లలు పుట్టడం లేదు అని అడిగితే తప్ప మనకేమీ తెలీదు. అంటే భార్యకి ఉత్త స్కానింగ్ చేస్తే అర్థం అవ్వదు, భర్తకి ఊరికి కణాలు టెస్ట్ చేస్తే అర్థం అవ్వదు అన్నమాట. సో ఇద్దరికి ఈ 2 టెస్ట్లతో పాటు కొన్ని ప్రక్రియ టెస్ట్లు అనేవి ఉంటాయి. అంటే హార్మోన్ టెస్ట్లు అనేది ఉంటాయి. అంటే థైరాయిడ్ లేకపోతే బీపీనో, షుగరో, తర్వాత ఇంకా ప్రోలాక్టిన్ అలాంటి టెస్ట్లు అనేది ఉంటాయి అన్నమాట. సో అలాంటి టెస్ట్లలో లోపాలు ఏమన్నా ఉన్నాయా అని కనుక్కోవడం, లేకపోతే కొంతమందికి చిన్న వయసుల్లో పెళ్ళి అయి ఉంటుంది, కొంతమందికి భార్యాభర్తలు కలిసే విధానం కూడా తెలిసిండదు అనమాట. సో పెళ్ళైన 6 నెలల లోపలనే పిల్లలు కావట్లేదు, పిల్లలు కావట్లేదు అంటే వాళ్ళ అత్తగారులు ఎవరో ఒకరు భయపెడుతూ ఉండడం వల్ల వాళ్ళలో యాంగ్జైటీ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే మాకేదో ప్రాబ్లం ఉంది ఇంటర్నల్గా, అందుకనే పిల్లలు పుట్టడం లేదన్న భయం ఎక్కువ ఉంటుంది. సో అవన్నీ మనము కొంచెము పక్కన పెడితే 2 ఏళ్ల లోపల పిల్లలు పుట్టడం లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా భార్యాభర్తలు విజిట్ అయ్యి ఫ్యామిలీ వచ్చినా పర్వాలేదు, వచ్చి వాళ్ళకి ఇప్పుడు మా 49లో మాత్రం వచ్చిన రోజు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది, లేదా మినిమల్ అమౌంట్ అట్లా రిజిస్ట్రేషన్ ఉంటుంది అనమాట.
పైకి పెట్టుకోమని ఆన్స్లోనే పెట్టుకో బాక్స్.
వచ్చినప్పుడు ఫ్రీ స్కాన్ ఉంటుంది, ఫ్రీగా డాక్టర్ని సంప్రదించవచ్చు.
పైకి తీసుకుని కింద అవుతుంది.
కణాల టెస్ట్ తర్వాత రక్త పరీక్షలలో కొంచెము ఆఫర్స్ అనేది ఉంటాయి. అంటే 50% ఆఫర్, భార్య భర్త ఇద్దరు వస్తే 50% డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట. సో అలాంటివి మనము ఉపయోగించుకోవచ్చు. తర్వాత డాక్టర్ని ఫ్రీగా కన్సల్ట్ అయ్యి, అంటే నన్ను కన్సల్ట్ అయ్యి సంప్రదించి, మేడం మాలో ప్రాబ్లం ఏమన్నా ఉందా అని కనుక్కొని దాని తర్వాత ఎలా మేము ప్రొసీడ్ అయితే ఏ ట్యాబ్లెట్లతోనా లేకపోతే ఇంజెక్షన్స్ ద్వారానా కణాలు ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏమైనా మెడిసిన్స్ ఉంటాయా, ఇవన్నీ మనం కనుక్కొని ముందడుగు వేయచ్చు అనమాట. అంతే తప్ప వెళ్ళే వెంటనే భార్యకు ఒక్కటే టెస్టులు చేపించి వీళ్ళకి ఇది ప్రాబ్లం ఉందని చెప్పడానికి ఉండదన్నమాట. ఇంకోటి ఏంటి అని అంటే నీటి బుడగల సమస్య. ఇప్పుడు మనకి ఎక్కువ ఉండేది నీటి బుడగల సమస్య. తర్వాత ఈ నీటి బుడగల సమస్య ఎందుకు వస్తుంది అంటే ముందే తెలుసుకోవాలి మనము. వాళ్ళల్లో కొన్ని హార్మోన్స్ అనేది ఇర్రెగ్యులర్ గా ఉంటాయి. సో అంటే డేట్లు సరిగా రాకపోవచ్చు, తర్వాత 3 నెలలకో 4 నెలలకో డేట్లు రావచ్చు, మాకు ఎందుకు రావడం లేదు డేట్లు అనే దాంట్లో ఉంటారు. ఈ నీటి బుడగల సమస్యగా అవి తెలిసిన వెంటనే ఇంకా మాకు పిల్లలు పుట్టే అవకాశం ఉండదేమోనన్న భయం ఎక్కువ ఉంటుంది. అలా కాదు, వాటితో మనం కొన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటాం. అంటే మామూలుగా ఏంటి అని అంటే భార్యలో కొంచెము ప్రక్రియలో హార్మోన్స్ అనేది రిలీజ్ అయ్యేవి కొంచెం నార్మల్గా రిలీజ్ అవ్వడానికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ అనేది ఉంటాయి, అవే తినాలి. తర్వాత ఇంకా ఏంటి అని అంటే థైరాయిడ్ టెస్ట్లు అట్లాంటివి కంట్రోల్ చేసుకోవాలి. గర్భసంచిలో మనము హార్మోన్స్ని ఇంప్రూవ్ చేయడానికి, డేట్లు కరెక్ట్గా రావడానికి కొన్ని మెడికేషన్స్ పెడతాం. సో ఇవన్నీ ఇంప్రూవ్ అయిన వెంటనే ఒక 4 నెలల లోపల ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే ఏజ్. చాలా మంది ఏంటంటే పెళ్ళైనాక 15-20 సంవత్సరాల తర్వాత మా దగ్గరకు వస్తూ ఉంటారు. సో అంతకి ముందు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడెక్కడో డాక్టర్ల దగ్గరికి వెళ్ళింటారు, పిల్లలు ఉండింటారు, డాక్టర్స్ చెప్తూనే ఉంటారు, అమ్మ మీకు కష్టం ఉంటుంది, మీరు ఐవీఎఫ్ కి పోండి అని చెప్తుంటారు, అంటే టెస్ట్ ట్యూబ్ దానికి పోండి అని చెప్తుంటారు. కానీ చాలా మంది ఏంటంటే భయపడి టెస్ట్ ట్యూబ్ అంటే అవసరం లేకుండానే చేస్తారేమోనన్న భయం ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అంటే మనకి వాతావరణంలో కానీ, మనం తీసుకుంటున్న ఆహారంలో కానీ, నీరు కానీ, ఆ తర్వాత ఇంకా మనం తీసుకుంటున్న గాలి, పీల్చుకుంటున్న గాలిలో కూడా మనకి పొల్యూషన్ అనేది ఎక్కువ ఉంది. మనకి మంచిది అనేది రావడం లేదు. ఆయిల్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అంటే కూరగాయలు, పండ్లు కూడా మనకి అన్ని కెమికల్స్ తోనే వస్తున్నాయి. దానివల్ల మన హార్మోన్స్ అనేది ప్రాబ్లం ఎక్కువ ఉంది. గర్భసంచులలో, కణాలలో కూడా ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. అంటే కణాలు తగ్గిపోతున్నాయి, గర్భసంచిలో అండాలు తగ్గిపోతున్నాయి, గుడ్లు తగ్గిపోతున్నాయి. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేది మనకి ఒకసారి హాస్పిటల్కి వస్తే మనకి తెలుసుకుంటే ఎలా పోవాలా అనేది డాక్టర్స్ మేము సజెస్ట్ చేస్తాం అనమాట. కొంతమంది ఏమవుతారు, భార్య ఒక్కటి పంపిస్తే మాత్రం ఏమి ఉపయోగం అనేది ఉండదు. ఇంకోటి ఏంటి అని అంటే నీటి బుడగల సమస్యకి కరెక్ట్గా టైం ప్రకారంగా మెడిసిన్స్ వాడి ట్రీట్మెంట్ కరెక్ట్గా 6 నెలల లోపల తిరిగితే మాత్రం ప్రెగ్నెన్సీలు వచ్చే ఛాన్స్. అలానే మగవాళ్ళల్లో కొంతమందికి కణాలు పూర్తిగా ఉండిండదు, కానీ వాళ్ళు ఎప్పుడు టెస్ట్ చేయించుకోండరు. ఇంకొంతమంది ఏంటి అని అంటే ఫస్ట్ బిడ్డలు పుట్టినారు కాబట్టి నాకు ఇంకా కణాలే తగ్గవు కదా అని అనుకుంటారు. అలా కాదు, కానీ కణాలు తగ్గే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో వీళ్ళల్లో టెస్ట్లు చేయించుకుంటే తప్ప ఎవరికి ఏమి చెప్పడానికి ఉండదు. చాలా మంది అది వద్దు అని చేయించుకోరు అనమాట. ఇలాంటివి ఏమన్నా మీకు సమస్యలు ఉంటే మీరు అట్లా ఫీల్ కాకుండా 49 హాస్పిటల్కి వస్తే మాత్రం ఫ్రీగా కన్సల్ట్ అయ్యి డాక్టర్ని ఫ్రీగా ఒకసారి స్కాన్ చేయించుకొని రక్త పరీక్షలు తక్కువలో 50% ఉన్నది మనం ఉపయోగించుకొని ముందడుగు వేస్తే మనకి పిల్లలు పుట్టే అవకాశాన్ని మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అది మాట నేను చెప్పేది. Thank you అండి, నమస్తే.